BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. సుందరమైన ప్రాంతం అరకు. అలాంటి సుందరవనాన్ని, అటవీ సంపదను చూసి ఆనందించాలి కానీ మాకు ఇబ్బందికరంగా చేయవద్దని పర్యాటకులకు వేడుకుంటున్నాము. మంచి మనసుతో ఆస్వాదించండి. ప్రజలు వస్తున్న ఆనందాలు హరివిల్లు ఇచ్చే ఈ సుందరవనాలు చూసి ఆనందిద్దాం, అంతేకాని మాకు ఇబ్బందికరంగా కలుగజేసే మద్యం సీసాలు, ప్లాస్టిక్ వ్యర్థాల పొలాల్లో, తోటల్లో, పంటల్లో, లోయల్లో వేయడం వలన గిరిజన రైతులు గాయపడుతున్నారు. మూగజీవాలు కూడా గాయపడుతున్నాయి. మైదాన ప్రాంతంలో లాగా ఇక్కడ ట్రాక్టర్లతో వ్యవసాయం జరగదు. ఇక్కడ మట్టిని పారతో తొక్కి లాగాలి. అలాగైతేనే ఇక్కడ దున్నడానికి అవుతది. ఈ తొక్కే సమయంలో మా పాదాలకు మా గాజు పెంకులు గుచ్చుకోవడం, అలాగే మూగజీవులు తెలియక ప్లాస్టిక్ వ్యర్థాలను భుజించడం వల్ల అపార నష్టం జరుగుతుందని, పంటలు సేంద్రియ వ్యవసాయం స్వయంగా గిరిజనులే చేసుకుంటారు. పర్యాటకులు అర్థం చేసుకోగలరు. గిరిజన నాయకులు తుమ్మి అప్పలరాజు దొర వేడుకోవడం జరుగుతుంది.
టైప్లో మేము చేస్తాం. కానీ గిరిజనకి గిరిశేఖర గ్రామాలన్నింటిలో కూడా ఏంటంటే ట్రాక్టర్లు గట్టి వెళ్ళాం. పత్తి దమ్ము పట్టేటప్పుడు ఏంటంటే ఇగో పారతో పట్టి ఆ పారతో తవ్వి దాన్ని మట్టాలి. ఈ మట్టేటప్పుడు ఏటవుతుందంటే మీరు ఏదైతే సీసాలు ఇసిరేస్తున్నారో, మద్యం సీసాలు ఇసిరేస్తున్నారో ఆ మద్యం సీసాలు పగిలి గాజు పెంకులు గుచ్చుకుంటున్నాయి. దీనివల్ల ఈ జిల్లాలో చాలా మందికి సెప్టిక్లు అయ్యి గిరిజన రైతులు ఇంటి దగ్గర ఉన్నారు. దయచేసి చెప్తున్నా, టూరిజంకి వస్తున్న ప్రతి వ్యక్తి కూడా ప్లాస్టిక్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలాగే మీరు ఏదైతే గ్లాసులు తీసుకొస్తున్నారో, అలాగే ఏదైతే మందు బాటిల్ తీసుకొస్తున్నారో దయచేసి మీ పుణ్యం ఉంటుంది. గిరిజనులు వ్యవసాయం చేస్తున్న నీటిలో పంటలు మాత్రం వడివద్దని చెప్పేసి ఓ గిరిజన నాయకుడిగా తుమ్మప్పలరావు ద్వారా మీ అందరికీ కూడా, టూరిజంకి వస్తున్న అందరికీ కూడా మనం చేస్తున్నా, దయచేసి మీరు తెచ్చిన వాటర్ బాటిల్ కానీ, మీరు తెచ్చిన గ్లాసులు కానీ, మీరు తెచ్చిన మద్యం సీసాలు కానీ కనీసం వ్యవసాయంలో కానీ వేసినట్టయితే మా గిరిజన రైతులకి పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది. దయచేసి అర్థం చేసుకొని ఈ వీడియో ప్రతి వ్యక్తి షేర్ చేయండి. మాకు ఇక్కడ ఏదైతే అరకు ప్రాంతానికి టూరిజం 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 అని చెప్తున్నారో మీకు ఆనందకరంగా ఉండొచ్చు, కానీ మీరు తెచ్చి పడేసిన ప్రతి వస్తువు కూడా మాకు బాధాకరంగా ఉంది. దయచేసి అర్థం చేసుకుని వచ్చిన టూరిజం అందరూ కూడా ప్లాస్టిక్ని అరికట్టాలి, మద్యం సీసాలు ఎక్కడ పడితే పడేయకూడదు అని చెప్పి గిరిజన నాయకుడు తుమ్మప్పలరావు ద్వారా వేడుకుంటున్నాను. జై ఆదివాసీ.